The Lord. ఏం కలగాలండి? శుద్ధ హృదయము కలగాలి. ఆ.
నా అంతరంగములో
నా అంతరంగములలో స్థిరమైన మనస్సు.
స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు.
నీకు స్థిరమైన మనస్సు రావాలండి. మొదటిది శుద్ధమైన మనస్సు కావాలి. రెండవది స్థిరమైనటువంటి మనస్సు. ఈ జనముకి స్థిరమైన మనస్సు లేదండి. విచ్చలవిడిగా తిరుగుతున్నారు. యవ్వనులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. మద్యముతో మత్తులై ఉంటున్నారు. హల్లెలూయా. కొంతమంది నేను గమనిస్తాను, నాతో మాట్లాడికి వస్తారు. మాట్లాడడానికి వచ్చి పాపం ఏమనుకుంటారో, మాట్లాడాలి కదా అని వచ్చేస్తుంటారు ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడుతూ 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 వాళ్ళు ఇట్లా అట్లా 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 వాళ్ళు తాగేసి వచ్చారు. ఏసు రక్తం ఏం ఇక నేను వాళ్ళతో కొన్నిసార్లు బయటికి లోపల పోయి కూర్చున్నాను, వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఏంటంటే వారు ఏం మాట్లాడుతున్నారు అనేది తెలియనంతగా వారు మత్తులై ఉన్నారు. వారి ఆనందం ఏంటి? తాగడం ఒక ఆనందం, తిరగడం ఒక ఆనందం. ఈ దినం హైదరాబాద్లో చాలా మంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పట్టుకున్నారట. అయ్యా ఏసు రక్తమే రెండు వేల కేసులు. మరి నూతన సంవత్సరము నీకు మేలు చేస్తుందా కీడు చేస్తుందా అంటే నేనంటాను, దేవుడు నీకు సమస్తము మేలుగానే మారుస్తున్నాడు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, నీవు దేవునికి విరోధంగా తిరిగి చేసి అది నీకు నష్టపరిచేంత వరకు చూసి నువ్వు నష్టపోయినాక దేవుడు ఉంటే నా బ్రతికెందుకు ఇలా అయింది, దేవుడు ఉంటే నా జీవితం ఎందుకు ఇలా అయింది, నాకు వాగ్దానం చేసిన దేవుడు ఏమయ్యే, ఈ దేవుడే నాకు వద్దని చెప్పేసి దేవుణ్ణి విడిచి తిరుగు జనం ఎంతో మంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాగ్దానము నువ్వు ఫలి అంటే నీకు శుద్ధమైన మనస్సు కావాలి, స్థిరమైనటువంటి మనస్సు కావాలి. హల్లెలూయా. స్థిరం అంటే ఏంటిదండి? అది ఎప్పటికైనా మార ఆమేన్. అది ఎప్పటికైనా స్థిరంగా ఉంటది. అది మంచిని గురించిన విషయం. అరే వీడు మారర్రా అంటే ఏ విషయంలో మారడు? మంచిగా మారితే ఓకే, చెడుగా మారితే మారడు. చెడ్డ ఉన్నవారు మంచిగా మారాలి, కానీ మంచిగా ఉన్నవారు చెడుగా మార్చబడకూడదు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నేను లైవ్ లో ఇవ్వాలి ఇచ్చాను. పది విషయాలు వాళ్ళకి చెప్పాను. ఆ పది విషయాలు నేను చదువుతాను. అదైపోయినాక మీకు పది విషయాలు చెప్తాను. పది విషయాలు పది నిమిషాలు అయిపోతాయి. ఆమేన్, ఆమేన్. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి కోడి కూర మళ్ళా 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 పిలుస్తుంటది మనల్ని. ఆమేన్. కోడి కూర, చికెన్. మరి ఇక్కడ కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై ఎనిమిదో వచన ప్రకారముగా ఆయన నూతన మనకి ఈ దినము ఇచ్చాడు. తీయకండి, మీరు వినండి, నేను పది విషయాలు చెప్తాను. రెండవది యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరు వచనం ప్రకారం ఆయన నూతన హృదయాన్ని మనకు అనుగ్రహించాడు. దేవుడిచ్చాడు, నువ్వు పొందుకోవాలి. ఏంటండి, నీకు నూతనమైన హృదయం లేకుండా, నూతనమైన ఆలోచన లేకుండా, నూతనమైనటువంటి పట్టుదల లేకుండా నువ్వు గొప్పగా నేను దీవించబడతానంటే అది ఉత్తదే. ఏడేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉండిపోతుందండి. నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప ఊహించుకు ఈ ఈ సంవత్సరం నేను గొప్పగా ఊహించుకున్నాను అన్న స్తోత్రం చెప్పండి. అంతేనా? అది అట్లనేనయ్యా, నా బతికే మారదన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. ఉన్నారు? అది కూడా లేదా? మనకు దేవుడు గొప్ప చూసుకున్నానయ్యా, గొప్ప కోరుకున్నాను అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. నువ్వు కూడా అనుకున్నావుగా, నా కొడుకు బాగుండాలని కోరుకున్నావుగా, మరుకో. హల్లెలూయా. నీ గొప్పది నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నెరవేర్చబడాలి. ఈ సంవత్సరం ఎంతమంది నేను పెళ్లి చేసుకోవాలనుకున్నారు చెప్పండి? పెళ్లి కానోళ్ళు నువ్వా? చేద్దాం పెట్టున్నావా? Praise the lord. ఎంతమంది కావాలనుకున్నారు? స్తోత్రం చెప్పండి. సుధాకర్ శ్యామ్ చేతెత్తాల? హల్లెలూయా. రక్షణ గ్లోరీ చేసేద్దాం ఈసారి పెళ్ళి వద్దా? ఆ, నేను ఇంకా చిన్నపిల్లనే అన్నా. సరే, దేవునికి వందనాలు. ఈ సంవత్సరము నా ఆర్థిక వ్యవస్థ మార్చబడాలన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. నా కుటుంబంలో నా పిల్లలు మార్చబడాలన్నోళ్ళు, నా బ్రతుకు మార్చబడాలన్నోడు, నా నోరు మార్చబడాలన్నోళ్ళు, నా నూతనమైన ఆరోగ్యం కావాలి అన్నోళ్ళు. Praise the lord. నా జీవితంలో ఒక కొత్త చిగురు కావాలన్నోళ్ళు, నేను ఒకరికి ఆశీర్వాదంగా ఉండాలి అన్న వాళ్ళు, నేను ఒకరిని దీవించేవాడిగా ఉండాలన్నోళ్ళు, ఒకరిని నేను నాశనం చేయాలనుకున్నా. Praise the lord. అమ్మగారు ఫ్లోలో ఉన్నది, ఆ ఫ్లోలో ఏమన్నా అర్థం కాలే. హల్లెలూయా. అన్నంత మాత్రం ఏం కాదు, అనేకులను ఆశీర్వదించే బిడ్డవే. ఎందుకంటే నీ ప్రార్థన గొప్పది, మదర్స్ ప్రార్థన గొప్పది. హల్లెలూయా. మరి ఇవన్నీ కూడా నెరవేర్చబడాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ హృదయము చాలా జాగ్రత్తగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. నీ హృదయ తలంపులు బహు జాగరూకులై ఉండాలి. నీ హృదయంలో ఉన్న ప్రతి తలంపును దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు. కాబట్టి నీ హృదయము పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడు? నూతనమైన హృదయమునైనా అనుగ్రహించువాడు. ఇది చదువుదాం, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో. ఇక్కడ మనందరికీ ఏం కావాలండి? నాకు బలం కావాలంటే వాళ్ళు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నాకు బలం ఏమవుతుందండి? పక్క చిక్కిట్లో గాలి పోట అన్న అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. అందరికి కావాలిగా బలం? గాలి కొట్టుకుపోవాలా? బలం కావాలా? ఆ స్తోత్రం చెప్పండి. ఆ లోపున వాక్యం తీసిన వాళ్ళు చదవండి.
యెహోవా
యెహోవాకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. ఇలా ఎంతమంది ఎదురు చూశారండి పాస్టర్ కోసం? హల్లెలూయా. మీ అందరికి దేవుడు నూతన బలం ఇచ్చును గాక. ఈరోజు ప్రభుదాస్ గారు పాపం నేను ఆగండి అయ్యా, ఎందుకు తెలుసా? ఇలా అందరం కూడా తెలుసా మంచి అన్ని పాపం శ్యామలు అనుకున్నారు, ఇది మైక్ తీసుకుపోదామన్నా తీసుకున్నా కానీ ఎప్పుడు పెట్టలేదన్నా, సరే తీసుకెళ్దాం పదన్నాను. అన్న ఇలా ప్రభు హల్లెలూయా. ఇలా ప్రభోజనంతో పాటు యాజక వస్త్రాలు మీ అందరికి ప్రభోజనం. ఇలా నూతన సంవత్సరం మరి వాళ్ళు ఆశపడ్డారు. మరి అందుకే ఏం చేశారంటే ప్రభుదాస్ గారు మీరు ఉండండి, ఏం స్టార్ట్ చేయకండి అయ్యా. పాప స్టార్ట్ చేసి ఇక అయ్యగారు ఇంకా రాలే ఇంకా రాలే ఇంకా రాలే, మళ్ళీ పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ వచ్చి అవుతుందని చెప్పేసి అందరం మేము ఏం చేసాము, ఒక సమయానికి మనం జరుపుకున్నామండి. కాబట్టి మీరు ఎవరికి ఒక దైవజనుడు కొరకు ఎదురు చూసినట్టుగా ప్రతి దైవజనుడు ఎందుకోసం మీ దగ్గరికి వస్తున్నాడంటే దేవుని వర్తమానము ఆశీర్వాదము మోసుకుంటూ ఇక్కడికి వస్తాడండి. హల్లెలూయా. ఏ ఎందుకు చర్చెస్ లేవా? పక్కన పోతే పెద్ద చర్చ్, సముద్రం అంత చర్చ్ లేదా? మరి ఇక్కడ ఒక చిన్న సేవకుడు కొరకు మీరు ఎదురు చూడడం ఏంది అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకంటూ ఒక కాపరి కావాలి. మాకంటూ నీకంటూ ఒక ఇల్లు, నీకంటూ ఒక యజమాని ఉన్నాడా? నీకంటూ ఒక తండ్రి ఉన్నాడా? నీకంటూ ఒక కుటుంబం ఉందా? అలాగున నిన్ను కావలి కాయుటకు, నిన్ను దేవునిలో నడిపించుటకు ఒక దైవజనుడు అనేవాడు మాకు కావాలి. ఆ దైవజనుడు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డవాడు కాబట్టి ఆయన కొరకు మిమ్మల్ని ఎదురు చూసేలా మీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు. దీన్ని బట్టి మీకు నూతన బలము కలుగును గాక. హల్లెలూయా. నూతనమైన శక్తి మిమ్మల్ని ఆవరించును గాక. మరియమ్మను సర్వోన్నతుడైన దేవుని శక్తి ఆమెను ఆవరించిందంట. ఒకసారి చదువుదాం అది. మరియమ్మ గారు ప్రార్థన చేస్తూ చదవండమ్మా.
ఆయన గొప్ప
ఎక్కడది? లూకా సువార్త అధ్యాయం మొదటి అధ్యాయము చెప్పు వచనం.
ముప్పై రెండు.
ఒకటో అధ్యాయం ముప్పై రెండో వాక్యము.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడు,
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడనను.
ప్రభువైన దేవుడను ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము సింహాసనమును ఆయనకిచ్చెను.
ఆ ఆ ఆ సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకున్నదనే మాట.
దూత పరిశుద్ధాత్మ నీ మీద
దూత ఇంకా మైక్ అడిగారు, మైక్ ఇస్తే కొంచెం నలుగురికి వినబడుతుంది కదా.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును,
పరిశుద్ధాత్ముడు నీ మీదికి వచ్చును.
సర్వోన్నతుని శక్తి
మీరందరూ దాన్ని స్వీకరించండి. పరిశుద్ధాత్ముడు నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్మును.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గాక.
అందరు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
నీవు బలము పొందుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు సర్వోన్నతుని శక్తి చేత నింపబడాలి. నీవు సర్వోన్నతుని శక్తి చేత నింపబడాలి. ఆయన సన్నిధానంలో ప్రార్థన పరుడిగా, ప్రార్థన పరురాలుగా ఉన్నప్పుడు దేవుని శక్తి నిన్ను ఆవరిస్తుంది. అప్పుడు నీకు బలం వచ్చేస్తుంది. నీ బలహీనతలన్నీ పోతాయి. నీ శక్తిని ఇస్తాడు. ఆమేన్. ఇంకొక మాట, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది ముప్పై ఒకటిలో ఆయన నూతనమైన బుద్ధి పుట్టించేవాడిగా ఉన్నాడు. నా బుద్ధి చాలా గొప్పదని చెప్పండి పక్కన వాళ్ళకి. చెప్పగలుగుతామా? అండి? అబ్బో నా బుద్ధి అంటే అమ్మ నా బుద్ధి ఇచ్చినావా అనుకుంటాం. మన బుద్ధి మార్చబడాలి. తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకుని తండ్రి యొద్దకు వచ్చేయడానికి ఆయనకు బుద్ధి వచ్చి, ఇదిగో నేను పరలోక తండ్రికి నా తండ్రికి విరోధంగా పాపం చేశానని చెప్పి బుద్ధి వచ్చాక తన తప్పు తను తెలుసుకొని దేవుని దగ్గర వచ్చి క్షమాపణ కోరుకున్నాడు. తండ్రి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకొని మంచి మార్గం నడిచాడండి. అలాంటి బుద్ధి మనకు కావాలి. నాకు కావాలయ్యా అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నాకు మంచి బుద్ధి దయచేయండి అయ్యా అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. నాకు పిచ్చి దయచేయండి అన్నోళ్ళు హల్లెలూయా చెప్పండి. అందరికి మంచి బుద్ధి కావాలి కదా. ఆమేన్. మన దేవుడు మనకు మంచి బుద్ధి ఇచ్చేవాడు. ఇంకొక మాట, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారముగా ఆయన మనకు నూతనమైన స్వభావమునిచ్చువాడు. ఏంటండి నూతనమైన స్వభావం? మనకేం కావాలి? నువ్వు మారావా? రక్షింపబడ్డ వాళ్ళు స్తోత్రం చెప్పండి. అంటే నిండా బాప్తిజం తీసుకున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. నేను రక్షించబడ్డానన్నా కదా, నీ స్వభావం మార్చబడాలి. నీ స్వభావం ఒకరికి మాదిరిగా ఉండాలి. నీ స్వభావం ఒకరికి ఆదర్శంగా ఉండాలి. అప్పుడు దేవుడు నీకు ఒక నూతనమైన స్వభావం ఇస్తే నువ్వు పొందుకున్నట్టుగా ఉంటదండి. మరి సామెత కీర్తనలు యాభై ఒకటి పది ఇంతకుముందు చదివినట్టుగా అక్కడ మరలా మనకు మన అంతరంగములో నూతన మనస్సు మనకు కలగాలి. ఆమేన్. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదవ వచన ప్రకారము నూతనమైనటువంటి జ్ఞానం మనకు కలగాలి. ఇక్కడ ఎంతమందికి జ్ఞానం ఉంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం. దేవుని యందు భయము భక్తి ఎంతమంది ఉన్నారు స్తోత్రం చెప్పండి. ఒకటి ఉన్న వాళ్ళు ఒక చేత్తండి, రెండు ఉన్న వాళ్ళు రెండు చేత్తండి. రెండు ఉన్నాయా? సగం ఉన్నాయా? నిండున్నాయా? Okay, very good. దేవుడు మీకు ఒక జ్ఞానాన్ని ఇచ్చినట. ఈ సంవత్సరం దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చునుగాక. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచన ప్రకారముగా నూతనమైనటువంటి జీవము. ఏమండి ఏమిస్తాడట దేవుడు? నూతనమైనటువంటి జీవము. నీకు నూతనమైన జీవం కావాలి ఈ సంవత్సరం. అంతేనండి. మనం అనుకున్నాం అప్పుల అప్పులుంటే తీరిస్తే చాలు ప్రభువా, నా భర్తను మార్చు ప్రభువా, నా భార్యను మార్చు ప్రభువా, నా పిల్లల్ని మార్చు ప్రభువా, ఇంతే అనుకున్నాం. విలువైన ఇంకా చాలా ఉన్నాయి. నూతనమైన జ్ఞానం అంటే నీ పిల్లలకు కూడా వర్తిస్తుంది. నూతనమైనటువంటి జీవం అంటే నీ పిల్లలకు వర్తిస్తుంది. ఇవన్నీ నాకు కావాలి ప్రభువా, ఇవన్నీ నీకు ఇస్తాను, మరి నువ్వేం చేస్తావు?
నేను శుద్ధ హృదయం కలిగి ఉంటాను, స్థిరమైన మనస్సు కలిగి ఉంటాను. ఈ రెండు నిర్ణయాలు చేసుకో. ఏంటండి? మొదటిది శుద్ధ హృదయము, రెండవది స్థిరమైన మనస్సు. నీకు స్థిరం ఉండాలి, నీ మనస్సు స్థిరం. కష్టం వచ్చిందా అయినా పర్లేదు, దేవుడు మారుస్తాడు అనుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప జీవాన్ని ఇచ్చును గాక. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను ప్రకారం నీకు దేవుడు నూతనమైన శ్రద్ధనిస్తాడు. మరి కీర్తనలు నలభై అధ్యాయం మూడవ వచన ప్రకారంగా నీ నోటికి ఆయన నో ఆయన నీ నోటికి దేవుడు ఒక కొత్త గీతాన్ని ఇస్తాడు ఆయనను స్తుతించడానికి. ఇవి అక్కడ చెప్పాను. పదకొండో వాక్యము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి ఇరవై ఒకటి వచ్చిన ప్రకారముగా ఆయన నూతనమైన కార్యాలు చేయదలుచుచున్నాడు. ఎంతమందికి నూతనమైన కార్యాలు కావాలన్నారు? స్తోత్రం చెప్పి చెప్పుకోవచ్చు. ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ క్రైస్తవులకు నోరు ఎక్కువ ఉంటుందని చెప్పండి, దేవుని స్తుతించడానికి అని చెప్పండి. మంది మీద అరవడానికి నోరే అవ్వా, నన్ను కదిలించు చూడు, నా సంగతి ఏందో నీకు అప్పుడు అర్థం. నా నోరు ముందు మంచిది, నేను అంటాను మీ నోర్లు మంచివి, ఎందుకంటే మీరు ప్రార్థించే నోరు గలవారు. మీ నోట నుంచి ఆశీర్వాదములు తప్ప ఇంకేది రాదు. ఆమేన్, ఆమేన్. అలా ఉంటే దేవుడి నీ జీవితంలో ఒక నూతనమైన కార్యములు చేయు, నూతనమైన కార్యాల కొరకు నువ్వు సిద్ధపడాలి. ఇంకొక మాట మనం ఇక్కడ చదువుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఆయన నూతనమైన దేహమును మనకు అనుగ్రహించువాడు. ఆమేన్. నూతనమైన దేహమును దయచేవాడు. ఎలా నూతనమైనటువంటి దయ, నూతనమైనటువంటి దేహం మనకి ఎలా వస్తుందండి? ఇక్కడ మన కీర్తనలో మనం చదువుకున్నాం. ఏమంటుండ భక్తుడు? అయ్యా నీ రక్షణ నాకు మరలా పుట్టించు. దేవుని సన్నిధానంలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమొస్తుందండి? ఎప్పుడైనా మనుషులు తప్పిపోయినారండి, ఇక నేను తప్పిపోయినాగా, ఇక దేవునికి దూరం అయిపోయినాగా, ఇన్ని రోజులు చర్చికి పోలేదుగా, ఈ ఒక్కరోజు చర్చికి పోతే దేవుడు ఏమంటాడు, పాస్టర్ ఏమనుకుంటా పోయేది కాదండి. నీలో రక్షణానందం వచ్చినప్పుడు నేను ఏం కోల్పోయానా అని చెప్పేసి నువ్వు తండ్రి యొద్దకు కుమారుడు పరిగెత్తినట్టుగా దేవుని సన్నిధానానికి నువ్వు పరిగెత్తుకొని వస్తావు. అప్పుడు ఆయన శరీరమును భుజించినప్పుడు, ఆయన రక్తమును స్వీకరించినప్పుడు నీకు దేవుడు నూతనమైనటువంటి దేహమును అనుగ్రహిస్తాడు. ఇంతవరకు మృతతుల్యముగా ఉన్నటువంటి దేహము, పాపముతో ఉన్న దేహము, ఇప్పుడు ప్రభు కొరకు నిలబడేటువంటి ఒక దేహాన్ని దేవుడు నీకు ఆత్మ సంబంధమైన. ఇంకొక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త ఐదు పదకొండులో ఆయన నీకు ఒక నూతనమైన సంతోషమునిచ్చేవాడు. నా జీవితంలో దుఃఖం ఉందన్న స్తోత్రం చెప్పండి. లేదా? ఒక్కరేనా? అబ్బా ఇప్పుడు వచ్చారండి.
హల్లెలూయా. నీ జీవితంలో దుఃఖమున్నా పర్వాలేదు, కానీ నా దేవుడు నీ జీవితంలో ఎంటర్ అయినాక ఆయన సంతోషం గల ఆధారములుగా ఆయన మార్చగలుగుతాడు. నీరు కట్టిన తోటలా నిన్ను దీవించగలుగుతాడు. అనేకుల దగ్గర అయ్యో చేయి జాచల్లా అన్నటువంటి నీ చేయినే అనేకులకు అన్నం పెట్టే చేతులుగా దేవుడు మార్చగలుగుతాడు. ఆమేన్. అందుకే అప్పుడు నీలో సంతోషం కలుగుతుంది. నాలో సంతోషం వస్తుందని చెప్పండి. ఇంకోటి, సంతోషం రాగానే పక్కన అన్నదమ్ముల ఇంకొకరు కావాలి. ఏంటిదండి? సమాధానం కూడా కావాలిగా. సంతోషం ఒకటి ఉంటే సరిపోతుందా అండి? ఎప్పుడు నవ్వుకుంటూ కూర్చుందాం. అయ్యా ఉనసింహ ప్రభుదాస్ గారు మన ఇద్దరం సంతోషంగా ఉందాం అంటే ఎంతసేపు ఉందాం? సమాధానం కూడా కావాలి. ఈ సమాధానం ఎప్పుడండి అంటే కష్టాల్లో ఉన్న వారికి, బాధల్లో ఉన్న వారికి సమాధానం కావాలని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వాక్యం సెలవిస్తుంది. మరి ఇంకొకటి, నూతనమైన అధికారము ఇస్తానని చెప్పి దేవుడు అంటున్నాడు. అది ఏం అధికారం అంటే ఆయన పిల్లలయ్యేటువంటి అధికారము, సాతాను మీద అధికారము, అంధకార శక్తుల మీద అధికారము, జీవము కలిగిన దేవుని నామమును ప్రకటించడానికి కావాల్సిన అధికారాన్ని ఆయన దేవునికి అనుగ్రహిస్తానంటున్నాడు. ఇంకొక మాట ఏమంటున్నాడు? ఇవన్నీ కూడా ఆకాశము భూమి గతించిపోతాయేమో కానీ దేవుని మాటలు గతించు. అంటే ఇవన్నీ కూడా నెరవేర్చబడతాయి. మరి చివరిగా ఇంకో మాట, ఇవన్నీ చెప్పామండి. ఏం కావాలండి? మనుషులకు ఉన్న అలవాటు, ఈ చెవుతోని విని ఈ చెవుతోని వదిలేస్తారా? మీరు వదిలేరు. దేవునికి స్తోత్రం. మీరు గట్టిగా పట్టుకుంటారు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి పోయిన తర్వాత వారం అంతా మీరు చెప్పిన వాక్యమే నా గుండెల ముందు మెదిలింది అన్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. నిజంగా చెప్పండి. నేను నమ్మా అమ్మా నమ్ముతున్నావా? ఏంటిదా? ఏం మెదిలింది?
ఏం చెప్పింది?
నా అమ్మగారు వాక్యం చెప్పింది.
అమ్మగారు వాక్యం చెప్తారు, అక్కడ ఇంట్లో కూర్చుంది.
కీర్తన రెవల్యూషన్స్, ప్రకటనలు మూడవ అధ్యాయము ఆరో వచనం. ఇది కొంచెం హార్డ్గా ఉంటుందండి పదము.
సంగములతో.
సంగములతో. ఇక్కడ ఎవరు మీరందరూ? మీరందరు ఎవరు? మీరందరు ఎవరు? ఎలా సంఘం అంటే ఒక బాడీ అయితే ఈ చెయ్యి ఎవరిది? నాదే. ఈ తలకాయ ఎవరిది? అదే. ఇక్కడ తలకాయ ఉన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. తలకాయ లేని వాళ్ళు కూడా స్తోత్రం చెప్పండి. అందరికి ఉందా? ఓకే, ప్రైజ్ the lord. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉందని చెప్పండి. ఇక్కడ ఎంతమందికి తోక దేవుడు పెడితే నాకు ఇష్టంగా ఉండాలని అనుకుంటాను, స్తోత్రం చెప్పండి. ఆ మీ అందరికీ ఎట్లయినా తోకలు ఉన్నాయనుకోండి. ఉన్నాయా? ఓకే, నిజమైన తోక ఉందనుకుందాం చెప్పండి. నీవు నేను అందంగా ఉన్నా అన్నోళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. అందరు అయితే Praise the lord.
హల్లెలూయా, హల్లెలూయా.
ఉన్నారమ్మా? మా రఫాయల్ గారు సెలెక్ట్ చేసుకుని మరి చేసుకున్నట్టున్నారు, అంతేనమ్మా? జార్జయ్య గారు మరి అమ్మలో సెలెక్ట్ చేసుకుని చేసుకుంటారు. మరి ఇప్పటికీ అందం అలానే ఉందా అంటే దేవుని బిడ్డలైన వారు నూతనమైన బలం పొందుకుంటూ ప్రార్థన పరులుగా ఉన్నప్పుడు ప్రభు ఎదుట వారందరూ కూడా ఒక కన్యక వలె సిద్ధపరచబడుతుంటారు. వారందరూ కూడా వారి ముఖ వర్చస్సులన్నీ కూడా దేవుని పోలికలో ఉన్నాయి. కాబట్టి మనమందరం ప్రభునందు సౌందర్యవంతులమే. కాబట్టి మనందరికి దేవుడు చెవులు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడండి? రెండు రెండు ఇచ్చాడు. అంటేనా? ఒక చెవు, రెండు చెవు, ముక్కు నాసిక రంధ్రాలు ఒకటి, రెండు. ఏంటండి? రెండు కాళ్ళు, రెండు కళ్ళు, అంతేనండి? ఇంకేమి ఇచ్చాడు? రెండు రెండు కిడ్నీలు లోపలికి పోతాయి. అంటే గుండెకాయలు రెండు అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఉంటే బాగుండు కదండి.
కిడ్నీలు ఉంటే బాగుంది.
ఒక నాలుగు ఉంటే ఒకదాని సర్వీస్ అంటే ఇంకోటి ఎక్కించుకోవచ్చు, అంతేనా చిరంజీవి? హల్లెలూయా. కాబట్టి దేవుడు ఈ శరీరాన్ని తన వాక్యముతో పోషిస్తున్నాడు. కాబట్టి సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవులు గలవాడు వినాలి, విన్నవాడు మారు మనసు పొందాలి, మారు మనసు పొందినవాడు శుద్ధ హృదయం కలిగి ఉండాలి. శుద్ధ హృదయం కలిగిన వారు ఏం చేయాలి? హృదయం స్థిరమైనటువంటి మనస్సు కలిగి హృదయమును భద్రపరుచుకొని నీవు పొందుకున్న వాగ్దానము నెరవేర్చే వరకు నువ్వు ఆ వాగ్దానము కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలు కలుగ చేయును. ఇప్పుడు చెప్పండి, ఈ సంవత్సరం నా వాగ్దానం నెరవేర్చబడుతుంది అన్నళ్ళు? ఆమేన్, హల్లెలూయా. నేను అంటాను, నా వాగ్దానాలు ఇవ్వండి, బ్యాగ్లో వెనుకుని చూడమ్మా. మనము ఈ ఒక్క వాగ్దానమే సరిపోతుందంటే అలా తక్కువైపోతుందండి. ప్రతి రోజుకొక వాగ్దానం మనకు దేవుడు. ఈ బైబిల్ గ్రంథం అంతా వాగ్దానమే. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానాల చొప్పున దేవుడు మనకి ఎన్నో దీవెనలు ఇచ్చాడు. ఏమ్మా, దేవునికి వాగ్దానం ఇచ్చాడా? నీ సంతానం గురించి దేవుడు దీవించాడా? ఆ వాగ్దానం ఈ దినం రోజున ఒక కృప క్రియ రూపంలో బయటకు వచ్చింది, ఒక కృప రూపంలో బయటకు వచ్చింది. హల్లెలూయా. దేవుడు నీకు కొడుకు ఏది? నీ టిల్లు బర్త్డే అంటే కదా ఇయ్యాలనా? నిన్న నెరవేరిందా? ఓకే, స్తోత్రం. యేసు రక్తం ఏం చేయండి తీసుకోవాలి అంటే ముందుగా మనందరినీ మనం శుద్ధీకరించుకుందాం. నూతనమైన మనస్సు నాకు దయచే ప్రభు అని మనము మరి దినం రోజున ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనయుతంగా మోక